నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో వైసీపీ నేతలపై పోలీసులకు ఫిర్యాదు చేసిన టీడీపీ నేతలు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదు. విజ్ఞానగిరి కుమారస్వామి ఆలయంలో ఆడి కృతిక ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించిన srikalahasti ఆలయ ఈవో బాపిరెడ్డి, హాజరైన డీఎస్పీ నరసింహమూర్తి, ఇతర అధికారులు. మామిడి రైతులకు ప్రభుత్వ సబ్సిడీ విధానంపై chittoor కలెక్టరేట్లో సమీక్ష సమావేశం, హాజరైన కలెక్టర్ సుమిత్ కుమార్, ఇతర అధికారులు. తిరుమలలో ఘనంగా కోయిల్ ఆల్వార్ తిరుమంజనం, రేపు ఆణివార ఆస్థానం సందర్భంగా ఆలయ శుద్ధి. Srikalahasti వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో వైసీపీ నాయకులపై టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. జనసేన మాజీ ఇన్ఛార్జి కేసు అంశంపై సోషల్ మీడియాలో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై వైసీపీ నేతలు, కార్యకర్తలు అనుచిత వ్యాఖ్యలు, అసత్య ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. Srikalahasti వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ నరసింహమూర్తికి srikalahasti పట్టణ టీడీపీ అధ్యక్షులు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ నాయకులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు విజయ్ కుమార్, కాసారం రమేష్ సంయుక్తంగా మాట్లాడుతూ, గత 2 రోజుల ముందు జనసేన పార్టీ srikalahasti మాజీ ఇన్ఛార్జి సంబంధించిన సంఘటన వారి వ్యక్తిగతమని, దానిపై బొజ్జల సుధీర్రెడ్డికి ఆపాదిస్తూ సోషల్ మీడియా వేదికగా వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు డీఎస్పీ నరసింహమూర్తికి ఫిర్యాదు చేసినట్లు వారు తెలిపారు. బొజ్జల కుటుంబం మచ్చలేని కుటుంబమని, అటువంటి కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కంటా రమేష్, గోపి, వంకాయల సిద్ధులయ్య, ఆర్ముగం, ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.
మీద చట్టరీత్యా మీరు యాక్షన్ తీసుకోవాలని మేము మీకు వినతి పత్రం ఇచ్చడానికి వచ్చాము. ఒకటే ఉంది సార్, సిగ్నేచర్స్ కూడా ఉన్నాయి.
అది కూడా. మీరు విచారిస్తే దీని వెనకాల ఎవరో ఉండేది మీకు తెలుస్తుంది.
నా అట్టే నిలబడుకున్నాను.
నిన్న కూడా ఒక వీడియో ఉండి వీడియోస్ అవన్నీ వాళ్ళ దగ్గర నుంచి ఏదో తెప్పించినట్టు బాత్రూంలో నుంచి ఆ వీడియోస్ తెప్పించి ఆ వీడియోస్ ద్వారా మాట్లాడాడు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. ఆ విధంగా మాట్లాడేప్పుడు చెన్నైలో కమిషనర్ గారే చెప్పారు, వీళ్ళ నిందితులు మేము లోతుగా విచారణ చేశాము, చేసిన తర్వాత వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళకి కోర్టులో శిక్ష పడి జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్నారని తెలుసు కూడా మీరు.
అనేది నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఈరోజు అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి ఓడు పడితే వాడు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఆషామాషిగా మ్యాండేటరీ ఇవ్వలేదు. దయచేసి ఇది మాత్రం సార్, మహేష్ యాదవ్ అనేవాడు మాత్రం చట్టపరమైన చర్యలు.
ఓకే. గత 2-3 రోజుల క్రితము ఒక సంఘటన జరిగింది. అది పూర్తిగా వారి వ్యక్తిగతమైన సంబంధం, ఎవరికి కూడా ఎలాంటి సంబంధం లేని విషయం అది. అది కాళహస్తి ప్రజలకందరికీ కూడా తెలుసు. మరి వాళ్ళ వ్యక్తిగతమైన విషయాన్ని గౌరవ మా శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పైన ఈ కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పటం కూడా జరిగింది, పత్రికా విలేకరుల ద్వారా చెప్పటం కూడా జరిగింది. అయినా వారు వినకుండా కాళహస్తి అభివృద్ధి అంటే కాళహస్తి నియోజకవర్గాన్ని ఎవరు అభివృద్ధి చేసినారంటే ప్రతి కాళహస్తి ప్రజలకందరికీ కూడా తెలుసు. తిమ్మారెడ్డి కాడి నుంచి, గంగి సుబ్బారావురెడ్డి కాడి నుంచి, గోపాలకృష్ణారెడ్డి కాడి నుంచి ఇప్పుడు శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి వరకు ఒక్క సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేసినారు, వాళ్ళ తండ్రి గారు 40 సంవత్సరాలు ఈ కాళహస్తిని ఎంత అభివృద్ధి చేసినాడో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాంటి వ్యక్తులపైన వీళ్ళు నిందలు మోపటం సరికాదనేది కూడా మేము వాళ్ళకి తెలియపరిచినాం. కానీ వాళ్ళు వినకుండా కూడా సోషల్ మీడియాలో కావాలనే మా శాసనసభ్యుల వారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వాళ్ళకి ప్రమేయం ఉండదనే రూపంలో మాట్లాడుతున్నారు. దానికి సంబంధించి ఈ రోజు మేము వాళ్ళు ఎవరెవరు సోషల్ మీడియాలో మా ఎమ్మెల్యే గారి పైన దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళ పైనంతా కూడా యాక్షన్ తీసుకోమని డిఎస్పీ గారికి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. కంపల్సరీగా మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నాం, మేము ఊరికే ఉన్నామని మీరు అనుకోవద్దు. దయచేసి మాది క్రమశిక్షణ కలిగిన పార్టీ. మేము ఎప్పుడు కూడా అభివృద్ధిని కోరుకునే వ్యక్తులమే తప్ప ఇట్లాంటి వెధవ పనులకు మేము పోవటం లేదు. కాబట్టి మీరు కూడా లక్షణంగా అలాంటివి ట్రోల్ చేసేది మానుకుంటే మీకు మంచిది, లేదంటే రాబోయే రోజుల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారని కూడా తెలియపరుస్తున్నాను.
గత 2-3 రోజులుగా జరిగినటువంటి srikalahasti నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఈరోజు అది జనసేన పార్టీకి సంబంధించింది. అది ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి ఆపాదించడం కరెక్ట్ కాదు. అదేవిధంగా పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి తమిళనాడులో ఈ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, పూర్తిగా అది పారదర్శకంగా జరుగుతుందనేది ప్రతి ఒక్కరూ విశ్వసిస్తారు. అక్కడ ఏం రా అంటే న్యాయ వ్యవస్థ, చట్ట వ్యవస్థ ఏ రకంగా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈరోజు ఏదైతే ఈ వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తూ సోషల్ మీడియాలో అసభ్యమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెడుతూ ఈరోజు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగా ఈరోజు ఉంది. దయచేసి వాళ్ళకి ఎవరైతే పెడుతున్నారో మహేష్ యాదవ్ అనే వ్యక్తి ఈరోజు ట్రోల్ చేసి, అది పవిత్రారెడ్డి పిఏ, ఇతను ట్రోల్ చేసి లబ్ధి పొందాలనే ఇదిలో ఉన్నాడు. మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున,
Srikalahasti మండలం టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో డీఎస్పీ నరసింహమూర్తికి వినతిపత్రం అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. srikalahasti మండలం టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డీఎస్పీ నరసింహమూర్తికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు కృష్ణ మాట్లాడుతూ srikalahasti నియోజకవర్గంలో గత 4 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసునని అన్నారు. శ్రీనివాసులు అలియాస్ రాయుడు హత్య కేసు విషయంలో హోంమంత్రి అనిత చట్టం తన పని తాను చేసుకుపోతుందని తెలియజేయడం జరిగిందని గుర్తు చేశారు. కానీ ప్రత్యర్థులు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై సోషల్ మీడియాలో అనుచిత పోస్టు పెట్టడం ఆయన పరువుకు భంగం కలిగిస్తూ రాజకీయంగా ఆయన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో పోస్టు పెట్టడాన్ని ఖండిస్తున్నామన్నారు. దీనిపై ఆధారాలతో పాటు డీఎస్పీ నరసింహమూర్తికి ఫిర్యాదు చేశామని, వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. గతం srikalahasti నియోజకవర్గంలో గత 4 రోజులుగా జరుగుతున్న పరిణామాలు అందరూ చూస్తున్నదే. శ్రీనివాసులు అలియాస్ రాయుడు అనే వ్యక్తి మర్డర్కి గురవడం జరిగింది. దానికి నిన్న రాష్ట్ర హోంమంత్రి మన ప్రభుత్వం వివరణ ఇవ్వడం జరిగింది, చట్టం తన పని తాను చేసుకోబోతుంది అని. అలాంటిది ప్రత్యర్థులు కావాలనే మా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి పైన సోషల్ మీడియాలో అనుచితమైన పోస్టులు పెడుతూ ఆయన పరువుకి భంగం కలిగిస్తూ రాజకీయంగా ఆయన దెబ్బతీయాలనే ఉద్దేశంతో పోస్టులు పెడుతున్నారు. దీన్ని మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకోసం ఈ రోజు కాళహస్తి డిఎస్పీ గారిని కలిసి వినతి పత్రం సమర్పించి దానికి తగ్గ ఆధారాలు కూడా మేము డిఎస్పీ గారికి సమర్పించడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా డిఎస్పీ గారు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
srikalahasti విజ్ఞానగిరిపై అలాగే నారద పుష్కరిణిలో ఆడి కృతిక మహోత్సవం పురస్కరించుకొని srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలో చేపట్టిన ఏర్పాట్లను ఆలయ ఈవో బాపిరెడ్డి, డీఎస్పీ నరసింహమూర్తి పరిశీలన చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఆడే కృతిక ఉత్సవాలకు సంబంధించి ఈరోజు భరణి నక్షత్రంతో పాటు ఈ నెల 19వ తేదీన కృతిక నక్షత్రం సందర్భంగా భక్తులు విజ్ఞానగిరికి కుమారస్వామిని దర్శించుకోవడానికి అత్యధికంగా తరలివస్తున్నారు. సుమారు 50,000 మంది భక్తులు దర్శించుకోనున్న నేపథ్యంలో విజ్ఞానగిరిపై దేవస్థానం విస్తృత ఏర్పాట్లు చేపట్టింది. ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేసి తాగునీటి సౌకర్యం కల్పన చేశారు. అలాగే వీఐపీలకు ప్రత్యేక ద్వారం ఏర్పాటు చేశారు. ఏర్పాట్లను దేవస్థానం అధికారులు పరిశీలన చేశారు. నారద పుష్కరిణిలో తలనీలాలను సమర్పించే భక్తులు స్నానాలు ఆచరించడానికి స్నాన ఘట్టాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇంజనీరింగ్ సిబ్బంది, పోలీస్ అధికారులు పరిశీలన చేసి తగు సూచనలు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రానివ్వమని, సుదర్శనం జరిగే విధంగా ఏర్పాట్లు చేసినట్లు ఆడి కృతిక రోజున అధిక మంది భక్తులు వస్తారన్న దృష్ట్యా 150 మందితో పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు హైకోర్టు వారి ఆదేశాల మేరకు రాజీ మార్గమే రాజమార్గమని మీడియేషన్ ఫర్ the nation అనే నినాదంతో విద్యార్థిని విద్యార్థులతో srikalahasti లో ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు లోక్ అదాలత్ ఇతర న్యాయపరమైన అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది గుమ్మళ్ల రాజేశ్వరరావు, శ్రీరామ్, లీగల్ ఎయిడ్ సిబ్బంది, విశ్వభారతి స్కూల్ యాజమాన్యం సిబ్బంది పాల్గొన్నారు.
Mediation for mediation for mediation for mediation for mediation for mediation for రాజీ మార్గమే, రాజీ మార్గమే, రాజీ మార్గమే, రాజీ మార్గమే, రాజీ మార్గమే. Mediation for mediation for mediation for రాజీ మార్గమే, రాజీ మార్గమే. Mediation for mediation for mediation for mediation. రాజీ మార్గమే, రాజీ మార్గమే, రాజీ మార్గమే. Mediation for mediation for.
srikalahasti లోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో జనసేన నాయకులు కొట్టే సాయి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులపై ఫిర్యాదు చేశారు. తమ పార్టీ అధ్యక్షులపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసే వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుతూ సిఐ గోపికకు వినతిపత్రం అందజేశారు. జనసేన నాయకులు కొట్టేసాయి మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్పై సోషల్ మీడియా వేదికగా చేసుకుని తమ నాయకుడిపై వైసీపీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని వారు హెచ్చరించారు. ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సిఐకు వినతిపత్రం అందజేశామని వారు తెలిపారు. డిప్యూటీ సీఎంపై దుష్ప్రచారం చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. మా పార్టీ కార్యాలయం నుంచి నిబంధనలు ఉన్నాయని తమ ఓర్పును సహనాన్ని పరీక్షించవద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కుమార్ మహేష్, గరికపాటి చంద్ర, పేట చిరంజీవి, కవిత, పగడాల ప్రతాప్, పేట చంద్ర తదితరులు పాల్గొన్నారు.
దేని గురించి చెప్పండి సార్ అని చెప్పాను, సార్ అడుగుతున్నారు.
వస్తున్నాను, వస్తున్నాను సార్ దగ్గరికి వస్తున్నాను.
ఆ అకౌంట్లో కూడా రాసినాను లాస్ట్లో.
Okay, thank you.
Sir,
కాదు, ఏమవుతుంది?
Party office.
ఇక్కడ మా రైడర్ జమీదార్.
సార్.
నమస్కారం. నిన్నటి రోజు జరిగిన ఘటన మీద సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు మా జనసేన పార్టీ మీద, మా అధ్యక్షుడి మీద ఈ వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. దానికి మేము ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు సిఐ గారికి మా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వైసీపీ వాళ్ళు చేసే ఈ దుష్ప్రచారంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్నో వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇవన్నీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము దీని మీద చట్టపర చర్యలు తీసుకుంటామని ఖండిస్తున్నాం. ఇంకొకటి, ఇక్కడ నిన్న జరిగిన దాంట్లో విచారణలో ఉన్న దానివల్ల మేము దీని కేసు పరంగా తీసుకెళ్తున్నాము. మా పార్టీ ఆఫీస్ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాయి. దానివల్ల మేము ఓర్పుగా ఉన్నాం. మా ఓర్పుని మీరు ఇలా తీసుకొని మా ఉప ముఖ్యమంత్రి మీద ఇలా చేస్తే మేము కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాం.
srikalahasti లో సిపిఎం పార్టీ కార్యాలయంలో సిపిఎం నాయకులు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఎం నాయకులు నాగరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పాఠశాలలు విలీనం వలన ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద విద్యార్థులు చదువులకు దూరం అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 580 స్కూళ్లు విలీనం చేయడం వలన విద్యార్థులు రోడ్డున పడ్డారని అన్నారు. ఇవేవీ పట్టించుకోకుండా ఎమ్మెల్యేలు తొలి అడుగు కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తున్నారని ఆయన ప్రశ్నించారు. విద్యార్థులకు చదువుకు దూరమయ్యే విలీనంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడంలో ప్రజాప్రతినిధులు పూర్తిగా విఫలమయ్యారని ఆయన విమర్శించారు. జిల్లాలో మామిడి రైతులు పూర్తిగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే నాణ్యమైన విద్యుత్తుని ఇస్తాం, ఛార్జీలు పెంచబోమని కళ్లబొల్లి మాటలు చెప్పారని తెలిపారు. కానీ నేడు ఆదానికి దాసోహం అంటూ స్మార్ట్ మీటర్లను బిగిస్తున్నారని, 850 కోట్ల భారాన్ని ప్రజలపై మోపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆగస్టు 5వ తేదీన పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై నిరసన తెలియజేస్తామని, దీనికి ప్రజలందరూ కలిసి రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పుల్లయ్య, గురవయ్య, గంధమ్మని, వెంకటేషు తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు వసతి కల్పించేందుకు నూతన కాటేజీ విధానాన్ని రూపొందించాలని అధికారులకు టీటీడీ ఈవో శ్యామలరావు సూచించారు. టీటీడీ పరిపాలన భవనంలోని ఈవో ఛాంబర్లో అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి అధికారులతో సమీక్ష నిర్వహించారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు వసతి కల్పించేందుకు నూతన కాటేజీ విధానాన్ని రూపొందించాలని అధికారులకు టీటీడీ ఈవో శ్యామలరావు సూచించారు. టీటీడీ పరిపాలన భవనంలో ఈవో ఛాంబర్లో అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ తిరుమలలో కాటేజీల నిర్వహణ కోసం నూతన విధానాన్ని తయారు చేయాలని కోరారు. భక్తులకు సౌకర్యవంతంగా ఉండేలా దాతలు కాటేజీలు నిర్మించేందుకు వీలుగా విధానపరమైన బ్లూ ప్రింట్ను తయారు చేయాలన్నారు. అదే సమయంలో దాతలకు ప్రివిలేజెస్, దాతలకు కల్పించిన సౌకర్యాల నిర్వహణ, గదుల నిర్వహణ, సుందరీకరణ, పచ్చదనము, పార్కింగు, కాటేజ్ డిజైను, కాటేజీలలో శ్రీవారి ఫోటో, పెయింటింగ్, భక్తిభావం ఉట్టిపడేలా గదుల నిర్మాణం తదితర అంశాలపై సమగ్ర నివేదిక తయారు చేయాలని సూచించారు. నిర్దేశించిన సమయానికి దాతలు కాటేజీలను నిర్మించి టీటీడీకి అప్పగించేలా దాతలకు కేటాయించిన ప్రివిలేజెస్ దుర్వినియోగం కాకుండా చూడడం, కాటేజీల నిర్మాణానికి దాతల ఎంపిక, విధి విధానాలు, బాధ్యతలు తదితర అంశాలు పారదర్శకంగా ఉండేలా నిబంధనలు రూపొందించాలన్నారు. అదేవిధంగా కాటేజీల నిర్మాణం స్థిరంగా, సమాన ప్రాతిపదికన నిర్మాణం, నిర్మాణ సమయంలో నిబంధనలను అతిక్రమిస్తే స్పష్టంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశాలను ముందుగా అంచనా వేసుకొని స్థిరంగా, శాశ్వతంగా ఉండేలా నిబంధనలు రూపొందించాలని ఈవో సూచించారు. అంతకుముందు నూతన కాటేజీల నిర్మాణానికి సంబంధించిన విధానపరమైన అంశాలపై టీటీడీ అదనపు ఈవో వర్చువల్ ద్వారా ఈవోకు సమర్పించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో రేపు సాలకట్ల ఆణివార ఆస్థానం పర్వదినాన్ని పురస్కరించుకుని కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా జరిగింది. శ్రీవారి ప్రధాన ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలను పవిత్ర జలాలతో శుద్ధి చేశారు. తిరుమల శ్రీవారి ఆలయంలో రేపు సాలకట్ల ఆణివార ఆస్థాన పర్వదినంని పురస్కరించుకొని కోయిల్ ఆళ్వారు తిరుమంజనం శాస్త్రయుక్తంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయం వెలుపల టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరిలతో కలిసి ఈవో జె శ్యామలరావు మీడియాతో మాట్లాడుతూ సంవత్సరంలో 4 సార్లు అనగా ఉగాది, ఆనివార ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు వచ్చే మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ సందర్భంగా ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉప దేవాలయాలు, ఆలయ ప్రాంగణం, పోటు గోడల పైకప్పు, పూజ సామగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రంగా కడుగుతారని చెప్పారు. కాగా స్వామివారి మూల విరాటును వస్త్రంతో పూర్తిగా కప్పి ఉంచి శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. ఆ తర్వాత స్వామివారి మూల విరాటుకు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులను దర్శనం ప్రారంభించారు. ఈ సందర్భంగా అష్టాదళ పాద పద్మారాధన సేవను టీటీడీ రద్దు చేసింది. కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు, అధికారులు పాల్గొన్నారు. టీటీడీ ఉద్యోగులుగా పనిచేస్తూ అన్య మతాలను ఆచరిస్తున్న వారిపై చర్యలు చేపట్టే దిశగా రాబోయే పాలక మండలి సమావేశంలో చర్చిస్తామని బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. ఈ మేరకు ఇప్పటికే అనేక మంది ఉద్యోగులు అన్యమతంలో ఉన్నట్లుగా గుర్తించినట్లు తెలిపారు. వారికి హిందూ మతం కావాలో లేదా ఇతర మతం కావాలో తేల్చుకోవాలని అన్నారు. ఒకవేళ మళ్లీ హిందూ మతంలోకి మారితే వారి ఉద్యోగ విషయమై పరిశీలిస్తామని అన్నారు.
ఎంతో పవిత్రంగా ఈరోజు రేపు ఆనివారి ఆస్థానానికి ముందు వచ్చే మంగళవారం రోజు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం.
స్వామివారి ఆలయం మొత్తం ఈరోజు శుద్ధి చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇదే శుద్ధి కార్యక్రమం కూడా మొత్తం తిరుమల tirupati దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి అన్యమతస్తుల పైన కూడా పట్ల కూడా శుద్ధి చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే గత కొంతకాలంగా మనం చెప్పుకుంటున్నాం, ఇంతమంది పనిచేస్తున్నారు, అంతమంది పనిచేస్తున్నారని. ఖచ్చితంగా వారందరినీ తొలగించే ప్రక్రియ ఇప్పుడు మొదలైంది. అంతం కాదు, ఇది ఆరంభం మారిగా చివరి ఆఖరి వరకు ఉన్నటువంటి అన్యమతస్తులందరినీ తిరుమల tirupati దేవస్థానాల నుంచి ఖచ్చితంగా తొలగించేంత వరకు ఈ ధర్మకర్తల మండలి, ఈ మా టీటీడీ అధికారులు మేము అందరం కలిసి నిన్ననే మొన్న రాజశేఖర్ బాబు సంఘటన మరొక ముందే ఆయనేమో ప్రార్థనలకి పోతాడు ఆదివారం ఆదివారం. నిన్న ఒక అతను డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, ఆయన పేరు ఐలయ్య, ఏదో కారు పైన ప్రైజ్ అలాడంట. ఏందయ్యా నువ్వు నీ దేవుణ్ణి మొక్కోవాలనుకుంటే, నీ దేవుడి పైన కోసం తిరగాలనుకుంటుంటే తిరిగే, కానీ దేవస్థానాన్ని వదిలే.
తోతాపురి మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకునే విధంగా చేపట్టిన చర్యలపై chittoor కలెక్టరేట్లో సమీక్ష సమావేశం జరిగింది. కిలోకు 4 రూపాయలు సబ్సిడీ రూపంలో మామిడి రైతులకు అందించనున్న నేపథ్యంలో ఆర్థిక సాయం దుర్వినియోగం కాకుండా రైతులు సరైన విధానంలో అందేలా మండల అగ్రికల్చర్, హార్టికల్చర్ అధికారులు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. chittoor జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరం నుంచి మామిడి రైతులకు అందించవలసిన సబ్సిడీపై మండల అగ్రికల్చర్, హార్టికల్చర్ అధికారులతో జిల్లా collector Sumit Kumar, joint collector విద్యాధరితో కలిసి జిల్లా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు 3 లక్షల మెట్రిక్ టన్నుల తోతాపురి మామిడి రైతుల నుంచి గుజ్జు పరిశ్రమలకు అందించడం జరిగిందని, కుప్పం, పలమనేరు నియోజకవర్గాల నుంచి మామిడి సేకరణ జరుగుతున్నదని, మరో 10 నుంచి 15 రోజులు మామిడి సేకరణ ఉండవచ్చని తెలిపారు. జిల్లాలో ఇప్పటి వరకు సేకరించిన మామిడికి రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న 400 రూపాయల సబ్సిడీ మొత్తం 120 కోట్ల రూపాయలకు రైతుల ఖాతాకు జమ చేయడం జరుగుతుందని తెలిపారు. తోతాపురి మామిడి రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న సబ్సిడీ దుర్వినియోగం కాకుండా చూడవలసిన బాధ్యత మండల అధికారులపై ఉందని తెలిపారు. జూన్ నెల వరకు సేకరించిన మామిడికి సంబంధించి సబ్సిడీ జూలై నెలలో, అలాగే జూలై నెలలో సేకరించిన మామిడికి సంబంధించిన సబ్సిడీ ఆగస్టు నెలలో రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటివరకు రైతుల ద్వారా సేకరించిన మామిడికి సంబంధించి రైతుల వివరాలు మరియు వారి ప్రాసెసింగ్ యూనిట్లకు అందించిన మామిడి వివరాలను జాబితా రూపంలో తయారు చేసి మండల హార్టికల్చర్ అధికారులకు అందించడం జరిగిందని తెలిపారు. జిల్లా స్థాయిలో సేకరించి పంపిన రైతుల వివరాలు, తోతాపురి మామిడి తూకము తదితర వివరాలను మండల అగ్రికల్చర్, హార్టికల్చర్ అధికారులు గ్రామ స్థాయిలోని విలేజ్ అగ్రికల్చర్, హార్టికల్చర్ మరియు విలేజ్ రెవెన్యూ అధికారులతో సమన్వయం చేసుకుని రైతుల వద్దకు క్షేత్రస్థాయిలో వెళ్లి పరిశీలించి సరిచూసుకోవాలన్నారు. రైతుల బ్యాంకుల ఖాతాలకు సంబంధించి బ్యాంకు డీటెయిల్స్, IFSC కోడ్లు, ఈ క్రాప్ పంటలను పరిశీలించాలని తెలిపారు.
తమిళ సినీ పరిశ్రమలో విషాదం నెలకొంది. స్టంట్ మాస్టర్ రాజు షూటింగ్ సెట్లో జరిగిన ప్రమాదంలో మరణించారు. ఆర్య హీరోగా పా రంజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా కోసం కార్ స్టంట్ చేస్తుండగా జూలై 13న ఈ దుర్ఘటన జరిగింది. తమిళ సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ stunt master Raju cinema shooting సమయంలో జరిగిన ప్రమాదంలో మృతి చెందారు. ఆర్య హీరోగా పా రంజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కొత్త చిత్రానికి స్టంట్స్ నిర్వాహకుడిగా పనిచేస్తున్న రాజు జూలై 13 ఉదయం జరిగిన షూటింగ్ షెడ్యూల్లో కారు స్టంట్ చేశారు. ఆ సమయంలో ఊహించని ప్రమాదంలో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. Srikalahasti లో వైసీపీ నేతలపై పోలీసులకు ఫిర్యాదు చేసిన టీడీపీ నేతలు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదు. విజ్ఞానగిరి కుమారస్వామి ఆలయంలో ఆడి కృతిక ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించిన srikalahasti ఆలయ ఈవో బాపిరెడ్డి, హాజరైన డీఎస్పీ నరసింహమూర్తి, ఇతర అధికారులు. మామిడి రైతులకు ప్రభుత్వ సబ్సిడీ విధానంపై chittoor కలెక్టరేట్లో సమీక్ష సమావేశం, హాజరైన కలెక్టర్ సుమిత్ కుమార్, ఇతర అధికారులు. తిరుమలలో ఘనంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, రేపు ఆణివార ఆస్థానం సందర్భంగా ఆలయ శుద్ధి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.